హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా మీకు ఏదైనా పోయం కానీ స్టోరీ కానీ చెప్పి. ఎప్పుడు ఇవి చేయండి అవి చేయొద్దనే చెప్తున్నారని ఫీల్ అవుతున్నారా బోర్గా? సో ఈరోజు మనం ఒక వేమన శతకంలోని పద్యం నేర్చుకుందాం. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. వేమన ఇలా చెప్తున్నారు. వేరు పురుగు అంటే చెట్టు వేరు దగ్గర చేరుతుంది పురుగు.
వేరు అంటే రూట్,
వృక్షంబు అంటే ట్రీ, చెరచును అంటే ఆ పురుగు భూమిలోకి వెళ్ళి ఒక మొక్క అంటే ఒక ప్లాంట్ ఆర్ ట్రీ యొక్క దగ్గరికి వెళ్ళి ఆ స్టెమ్ని తిని టోటల్గా చెట్టునే పాడు చేస్తుంది.
రూట్
చెరచటం అంటే పాడు చేయడం, నాశనం చేయడం అని అర్థం. చీడ పురుగు చేరి చెట్టు చెరచు. ఇది మీరు కూడా చూసే ఉంటారు. ఇంట్లో ఎప్పుడైనా మొక్కలుంటే దాని పేరే చీడ పురుగు. అంటే ఒక ఇన్సెక్ట్ అనుకోండి, ప్లాంట్కి వచ్చే ఒక ఇన్సెక్ట్ ఆకుల మీద ఉంటుంది. ఆకులన్నీ చిల్లులు చిల్లులు పడిపోయి పాడైపోయి ఉంటాయి. చూసారా ఎప్పుడైనా? చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా. ఎలా అయితే వేరు పురుగు ఒక చెట్టు కాండాన్ని పాడు చేస్తుందో, ఎలా అయితే ఒక చీడ పురుగు చెట్టు ఆకుల్ని ఆ చెట్టుని అందవిహీనంగా చేసి పనికి రాకుండా చేస్తుందో, కుత్సితుండు అంటే దుర్మార్గుడు, కుతంత్రం కలవాడు, చెడ్డ ఆలోచనలు ఉన్నవాడు. వాడి పని ఏమిటి? మంచి వాళ్ళని పాడు చేయడమే వాడి పని. గుణవంతుడు అంటే మంచి గుణాలు కలిగినవాడు. అంటే ఈ పద్యం ద్వారా మనం ఏమర్థం చేసుకోవాలంటే, ఎప్పుడూ చెడ్డ వాళ్లతో స్నేహం చెయ్యకూడదు. మీకు ఒక అనుమానం రావచ్చు, వాడు చెడ్డవాడా మంచివాడా ఎలా తెలుస్తుంది? చాలా బాగా మాట్లాడారితే మంచివాళ్ళు మనకి. కానీ ఒకటి చెప్తాను చూడండి, ఏ పని చేస్తే మీరు భయపడాల్సి వస్తుందో, ఏ పని చేస్తే ఎవరిని తల ఎత్తుకుని చూడలేరు, ఏ పని చేస్తే అందరూ కోప్పడతారు లాంటి పనులకి ప్రోత్సహిస్తారే మిమ్మల్ని, అలాంటి వాళ్ళందరూ చెడ్డవాళ్లే. ఉదాహరణకి పరీక్షలో మీకేవో ఆన్సర్స్ రావు, కాపీ కొట్టాలనుకున్నారు, వాడు ఆన్సర్ చెప్పేస్తే మీకు మంచిగా అనిపిస్తాడు. కానీ అదే మంచివాడైతే తప్పురా కాపీ కొట్టకూడదు, లేకపోతే తప్పమ్మా కాపీ కొట్టకూడదు, ఇంకా బాగా చదువుకుని నేర్చుకో అని చెప్పారనుకో, వాళ్ళు మంచివాళ్ళు. కాబట్టి ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచివాళ్ళని మనమే నిర్ణయించుకోవాలి. అట్లాంటి చెడ్డవాళ్లతో స్నేహం చేయకుండా ఉండాలి. తప్పకుండా ఆచరిస్తారు కదూ. Thank you. Please like, share, subscribe.